అనంతపురం జిల్లా kalyandurgam పట్టణ కేంద్రంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పార్టీ శ్రేణులు జరుపుకున్నారు. మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం మండల ప్రజాపరిషత్ కార్యాలయం, ప్రజావేదిక, మార్కెట్ యార్డ్ నందు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలందరికీ, విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, అధికారులకు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. దేశ స్వాతంత్ర్యం కోసం ఎందరో మహనీయులు ప్రాణాలు పణంగా పెట్టి స్వాతంత్ర్యం సంపాదించారన్నారు. భారతదేశాన్ని బ్రిటిష్ వారి కబంధస్థాల నుండి ముక్తి కల్పించడంలో భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, మహాత్మా గాంధీ, అల్లూరి సీతారామరాజు వంటి స్వతంత్ర సమరయోధులను, వారి పోరాటాలను గుర్తు చేశారు. జాతిపిత మహాత్మా గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం కోసం మనమందరం పాటుపడాలన్నారు. ఆయన ఆశయ సాధన కోసం నియోజకవర్గంలో ఉన్న గ్రామాలకు రోడ్లు, త్రాగునీరు, మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నారు. రైతుల కళ్లల్లో ఆనందం చూడడానికి బిటిపి, కుందుర్పి బ్రాంచ్ కెనాల్ను పూర్తి చేసి 114 చెరువులకు నీరందిస్తామన్నారు. నియోజకవర్గంలో రైతుల సమస్యలను నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ దృష్టికి తీసుకెళ్లానని, వారు కూడా సానుకూలంగా స్పందించారని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు తెలిపారు.
Salute the flag, salute!
Order.
ఆనందాన్ని మేము మాటల్లో చెప్పలేకపోతున్నాం. అందువల్ల కృతజ్ఞతలు మరొకసారి మరొకసారి తెలియజేసుకుంటూ ఫస్ట్ తర్వాత సార్ పోరాటం రెడీ?
ఈరోజు 78వ స్వతంత్ర దినోత్సవం. మనకి స్వతంత్రం మహాత్మా గాంధీ గారు, అలాగే జవహర్లాల్ నెహ్రూ, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు ఎంతో వాళ్ళు కష్టపడి మన దేశానికి స్వతంత్రం తీసుకొచ్చారు. దాన్ని మన పాలకులు కూడా మన దేశాన్ని ఎంతో అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అబ్దుల్ కలాం గారి అడుగుజాడల్లో మన దేశం నడవాలనేది మన అందరి ఆకాంక్ష. ఎందుకంటే దేశం కోసం చాలా త్యాగాలు చేశారు, చాలామంది కూడా త్యాగాలు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా, వాళ్ళ కుటుంబ సభ్యులకి వాళ్ళందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మన ప్రాంతం, మన kalyandurg ప్రాంతం ఒకే ఒక కోరిక, వచ్చే సంవత్సరం స్వతంత్ర దినోత్సవానికి మనకు సంబంధించిన పనులన్నీ కూడా ప్రారంభం కావాలి. అన్ని పనులు కూడా ప్రారంభమవుతాయి. అవి మన అభివృద్ధిలో కూడా నడుస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన కొన్ని తప్పదాల వల్ల 2-3 నెలలు అన్నీ కూడా రివ్యూ చేసుకోవడం జరుగుతుంది గవర్నమెంట్. చంద్ర ప్రాంతానికి మాత్రం, మన kalyandurg ప్రాంతానికి ఒక్క నీటి కాలువ కానీ నీటికి సంబంధించిన ఏమైనా సదుపాయాలు ఏవీ లేవు. మనకి బీటీపీ ప్రాజెక్ట్ ఎక్కడో కట్టారు పైన, కానీ దాంట్లో కూడా నీళ్ళు ఎప్పుడు ఉండవు. దాంట్లో ఉన్న మనకు ఆయకట్టు ఉన్నా కూడా దాంట్లో నీళ్లు రావు కాబట్టి ఆ పైనుంచి వచ్చే నీళ్ళతో ఆయకట్టుకు కూడా మనకి ఉపయోగపడుకోకుండా అయిపోయింది. కాబట్టి మన భైరవానితిప్ప ప్రాజెక్ట్ని మనం ఎప్పుడైతే జీడిపల్లి నుంచి తీసుకురాగలుగుతామో అప్పుడు ఈ ప్రాంతాన్ని అంతా కూడా నీటితో నింపే అవకాశం ఉంటుంది. అందరూ కూడా బాగుంటుంది. మనకు చాలా మంచి భూములు, చాలా సారవంతమైన భూములు కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా బాగుంటారని ఆశిస్తాం. రాబోయే 79వ స్వాతంత్ర దినోత్సవం రోజు మనందరం కూడా మన కాలువ పనులు కానీ మన రోడ్లు కానీ అన్నీ కూడా చూడబోతున్నాం. అదే భగవంతుని ప్రార్థిస్తున్నాం. మంచి వర్షాలతో మన ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని ప్రార్థిస్తూ,
ఓకేనా?
ముఖ్యంగా మన kalyandurg ప్రజలందరూ కూడా స్వతంత్ర దినోత్సవ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రజలు, విద్యార్థినులు, అలాగే వాళ్ళకి బోధన చేసే టీచర్లందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళే రేపు మన దేశ పౌరులుగా రాబోతున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా మన హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.